ఈ గోవిందరాజ స్వామి సేవాదళ తరపు నుంచి కూడా వాళ్ళు చేసే పనులు అన్ని విధాలు మాకు బాగా నచ్చుతున్నాయి.
చర్చించడం జరిగింది.
మంచి బ్రహ్మాండంగా గిరి ప్రదర్శన ఇప్పుడు మా అడిగ రంజిత్ గారు ఇప్పుడు మూడో నెల అంటే మూడు నెలలు అయింది, ఇప్పుడు నాలుగో నెల ప్రారంభం. ఈ యొక్క గిరి ప్రదర్శన మనం రెండు వేల ఐదులో ప్రారంభం చేసినాం.
చర్చించడం
అంటే మా కుటుంబమే తిరిగింది, అంటే అందరు కాదు, మా నాన్నగారికి ఎప్పుడు ఎవరు సపోర్ట్ కూడా చేయలేదు. రెండు వేల ఐదులోనే మేము గిరి ప్రదర్శన మేము రోజు తిరిగేది అన్నట్టు.
పెట్టేసి ప్రతాప్ సంతకం అవుతుంది.
స్వామి అనుగ్రహం ఎప్పటికి ఉండాలని, స్వామి నీ రాబోయే కాలం నీ నీ యొక్క వైభవం పెరగాలని ఆ సంకల్పం అప్పుడే మా నాన్నగారు ఒక సంకల్పం చెప్పేసి ఆ వైభవం ఇప్పుడు అడిక రంజిత్ గారి యొక్క ఆలోచనలు పోయి బ్రహ్మాండంగా ఈ యొక్క గిరి ప్రదర్శన పెట్టడం జరిగింది.
అధ్యక్షులది ఒకటి పెట్టు కాలము, గౌరవ అధ్యక్షులు, అధ్యక్షులు పెట్టు,
మొదటిసారి మూడు వందల మంది రావటం, రెండవసారి ఏడు వందల మంది రావటం, ఇప్పుడు మొన్న మూడవసారి పదమూడు వందల మంది రావడం చాలా ఇప్పుడు బ్రహ్మాండంగా పెరుగుతుంది.
గౌరవ సలహాదారులు ఇక్కడ గౌరవ సలహాదారులు రాయి,
ఈ యొక్క గిరి ప్రదర్శన చేయడం వల్ల కూడా మనకు ఏమేమి బాధలు ఉన్నాయో ఇప్పుడు మనకు గిరి ప్రదర్శన చేస్తున్నామంటే ఉత్తగా వస్తున్నారు కానీ మరి దాని యొక్క సంకల్ప బలం ఏందో తెలుసుకుంటలేరు ఎవరు.
చైర్మన్ చైర్మన్
దళిత
అంతే, అధ్యక్షుడు.
వస్తున్నారు, మాట్లాడుతున్నా గిరి అంటే గిరి అని, స్వామి నీ యొక్క సన్నిధానానికి వచ్చాము,
ఇది కాలం టు కాలం
సమీక్ష సమావేశం.
మరి నా యొక్క కోరిక ప్రకారంగా నేను నాకు ఈ యొక్క ఉద్యోగం కావాలి, నాకు నా పిల్లలకు పెళ్ళి కావాలి, నా యొక్క పిల్లలకు సంతానం కావాలి తండ్రి, నా యొక్క ఈ యొక్క సంతాన ఫలితం కావాలంటే నేను రోజు ఒక నలభై ఒక్క రోజు నీకు గిరి ప్రదర్శన చేస్తా, నేను పౌర్ణమి రోజని కాదు నిత్యం వచ్చి చేసుకుంటే నేను నా కుటుంబంతోని అని ఒక సంకల్పం పెట్టుకోవాలి.
మిగతా ఏమున్నాయో చూస్తూ రాయాలి. ప్రధాన కార్యదర్శి, కార్యదర్శి ఉన్నారా? ఉన్నారా?
ఇప్పుడు ఉత్తగా వచ్చి పౌర్ణానికని
కార్యదర్శి,
అంతా మిగతా అంతా
కాదు, ప్రతిరోజు చేసుకోవచ్చు మనం.
కార్యదర్శి,
నీ యొక్క నీ సంకల్ప బలం ఏంది, నా మనసులో ఉంది, నేను ఒక విదేశాగమన పోవాలి తండ్రి, నాకు ఈ యొక్క విదేశాగమనం పోయే వరకు నేను ఈ నీ గిరి ప్రదర్శన చేస్తా, నాకు ఆ సంకల్పం నా కోరిక ప్రకారంగా నన్ను అక్కడ పంపి తండ్రి అని దండం పెట్టుకోవాలి.
సహాయ సహ అధ్యక్షులు ఉన్నారా? సహ అధ్యక్షులు ఉన్నారా?
అన్ని ప్రతి ఒక్కటి మనం చేసుకుంటుంటే అన్ని విధానములో ఆ గోవిందరాజస్వామి మనకి ఎప్పటికీ తోడు ఉంటాడమ్మా.
ఇటు సైడ్ పెట్టు.
కాబట్టి ఈ గోవింద
రైట్.
ఇంకే వాళ్ళకి ఇస్తే వాళ్ళ మనసు మూడు మూడు తీసుకోమని.
స్వామి గోశాల కూడా ప్రారంభం కూడా జరుగుతుందమ్మా. సరే ఇప్పుడు ఏం లేదు, బ్రహ్మాండంగా ఇప్పుడు మీకు మళ్ళీ బ్రహ్మాండమైన ఆవును పంపిస్తాము, మీరు అదేం కాకండి అన్నారు. సరే ఇప్పుడు గోశాల ఒక నిర్మాణం అయిందనుకో, ఇప్పుడు దగ్గర దగ్గర నా శిష్యులు ఇప్పుడు పది ఆవులు తెచ్చేటట్టు ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. అందుకని ఆలోచనతోని ఇప్పుడు గోవిందరాజ సేవాదళ వారు కూడా ఇదే చెప్తున్నా, ఇమీడియట్ ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టేటట్టు చూడండి. శ్రావణ మాసంలో మొదలు పెడితే బ్రహ్మాండంగా మనకు మనకు ఆవులు వస్తాయి.
అవును.
ఆ గోవిందుడు అనుగ్రహం మనకి ఎప్పుడు ఉంటుందని కోరుతున్నామా. అందరు బాగుండాలి, అందరం మేము ఉండాలని కోరు. సర్వే జనా సుఖినో భవంతు.